ఆల్రెడీ ఇద్దరేమో కొండ ఎక్కినోళ్ళు, యేసు ప్రభు ఎక్కి కూర్చున్నాడు, శిష్యులను ఎక్కమని పిలుస్తున్నాడు. ఎందుకు ఎక్కమని పిలుస్తున్నాడు? వాళ్ళనే పిలిచాడా, మనల్ని కూడా పిలుస్తున్నాడా? అంటే విశ్వసించిన వారందరినీ విశ్వాసులుగా చేయమన్నాడా, శిష్యులుగా చేయమన్నాడా? మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం త్వరగా. సకల జనులను నాకు శిష్యులుగా చేయుడి. అయిపోయింది. మత్తయి సువార్త 28:19 చదువు.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
చాలు. సో సమస్త జనులు అంటే మనందరం ఏం కావాలి? పెద్దగా కాదు, చెప్పు, పెద్దగా చెప్పు. శిష్యులం కావాలి. ఓకేనా? శిష్యులు అయిన తర్వాత ఏమంటున్నాడు? శిష్యులను ఎక్కడ రమ్మంటున్నాడు? ఎక్కడ రమ్మంటున్నాడు? కొండ ఎక్కి రమ్మంటున్నాడు. కొండ కిందే ఉండమంటున్నాడు, కొండ ఎక్కి రమ్మంటున్నాడు. ఎక్కడ ఎక్కి రమ్మంటానికి ముందు ఎవరు ఎక్కి ఉన్నారు అక్కడ? అది దావీదు అంటాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ పైకి నన్ను ఎక్కించు అని. యేసు ఎక్కిన కొండ అందరూ ఎక్కగలిగేది కాదు అంత తేలిగ్గా. యేసు ఎక్కిన కొండ అందరూ ఎక్కగలిగేది కాదు, అది యేసు మాత్రమే ఎక్కగలిగే కొండ. అంటే మరి మీరు మళ్ళీ ఒలీవల కొండ అనుకునేరు, గోల్గొతా కొండ అనుకునేరు. మరి వాటి మీద ఒక మెసేజ్ ఉంది, అది కాదు. యేసు కొండ ఎక్కటం అంటే యేసు ఒక అంతస్తుకు చేరాడు, యేసు ఒక పరిపూర్ణతను సాధించాడు. ఆ పరిపూర్ణతని మీరు కూడా సాధించాలి. రండి, నన్ను అనుసరించి నడవండి, నాలాగే నిలవండి అని పిలుస్తున్నాడు యేసయ్య. అది విషయం. దావీదు నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించని ప్రార్థన చేశాడు కదా. ఆ ప్రార్థనను ఆధారం చేసుకుని ఈరోజు మనం చేయాలి ఏమనంటే, యేసు ఉన్న పరిపూర్ణత నాకు ఒక పెద్ద కొండ, యేసు ఉన్న సంపూర్ణత నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ. కానీ ఆశ ఉంది, దేవా నువ్వు కూడా ఏం కోరుతున్నావు? నేను కూడా నీ ప్రియకుమారుడైన యేసులాగా ఉండాలని, యేసు వలనే అన్ని విషయాలలో బతకాలని నువ్వు ఆశిస్తున్నావు కదా. నా వ్యక్తిత్వం యేసులాగా మారిపోవాలని నువ్వు కోరుతున్నావు కదా. నీ కోరిక అదే, నా ఆశ అదే. కానీ నీ కోరిక తీరే దారి, నా ఆశ తీరే దారి నాకెట్టుందంటే నేను ఎక్కలేనంత ఎత్తైన కొండలాగుంది. కానీ ఎక్కక తప్పదు, ఎక్కాలన్న ఆశ ఉంది, కానీ ఎక్కడానికి శక్తి లేదు.
వారం రోజుల్లో, పోయిన వారం నుంచి ఈ వారం మధ్య 6 రోజులు గడిస్తే, కనీసం ఈ 6 రోజుల్లో ఒక్క రోజన్నా బ్యాలెన్స్ మిస్ కాకుండా యేసులాగే ఉండాలని ట్రై చేస్తే 4 రోజులు వల్ల కావట్లా. 4 రోజుల్లోనే మళ్ళీ ఏదో ఒక తేడా నా నుండి జరుగుతుంది, అది నాకు కనపడుతుంది. మనశ్శాంతి లేదు దేవా. నాకు ఒక క్వశ్చన్ ఆయన, ఈ జీవితం మొత్తం అయిపోయేటప్పటికైనా యేసులాగా నేను మారతానా? యేసయ్య కొలతలు నాలోకి వస్తాయా? ఆయన వ్యక్తిత్వ సౌందర్యం నాలో వచ్చిద్దా? అలా తయారవుతానా? ఏమో, నాకు అది నేను ఎక్కగలిగే కొండలాగా నాకు కనపట్ల. ఎక్కాల్సిందే అనేమో నువ్వు అంటున్నావు. అంటే ఏంటి, నువ్వు అట్ట తయారు కావాల్సిందే అని నువ్వు అంటున్నావు. అవుదామని ట్రై చేస్తుంటే నా వల్ల కావట్లా. ఇప్పుడు నేనేం చేయాలి ప్రభా? దావీదు చేసినట్టే మనం చేయాలి. ఏంటంటే, దేవా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ నా ముందుంది, ఎక్కాలన్న ఆశ నాకుంది, కానీ ఎక్కే ఓపిక. అందరు చెప్పండి, దేవా, పెద్దగా చెప్పండి, మీకు దండం చేసుకుంటాను. పెద్దగా, దేవా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ నా ముందుంది, ఎక్కాలన్న ఆశ ఉంది, కానీ ఎక్కే ఓపిక లేదు. ఇప్పుడు తర్వాత ఏమనాలో మీరే అనండి, నువ్వే ఎక్కించు దేవా. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను,
శుద్ధ కొండ,
ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను,
పరిశుద్ధ కొండ,
చక్కని ప్రభు నీ మోము చూడా,
చక్కని ప్రభు
నీ మోము చూడ, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా. ప్రభు మొర వినవా,
ప్రభు మొర వినవా, నీ కొరకే నే వెదకేను దేవా,
నాకొకసారి
కనిపించరావా,
నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి
కనిపించరావా.
దేవునికి మహిమ. బాగా వినండి.